Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో జాన్ డియర్ అదేవిధంగా ట్రాలీ అమ్మకానికి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఓకే అండి, వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five zero thirty eight D tractor ఇది, థర్టీ ఎయిట్ హెచ్తో కూడుకున్న ట్రాక్టర్ ఇది. దీంతో పాటు ట్రాలీ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ట్రాలీ కూడా మంచి నీట్ కండిషన్లో అవుతుంది. ట్రాలీకి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. దీనికి ఉన్నటువంటి కట్టలు కూడా మంచిగా అయితే ఉన్నాయి. దీని డోర్లు కూడా నీట్గానే ఉన్నాయి. ట్రాలీకి అయితే ఎలాంటి రిమార్క్ లేదు. అదేవిధంగా ట్రాక్టర్ చూసుకున్నట్లయితే ట్రాక్టర్ టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్కి రీసెంట్గా క్లచ్ ప్లేట్లు అదేవిధంగా ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయడం జరిగిందని ఓనర్ గారు అయితే అన్నారు. ట్రాక్టరు మరియు ట్రాలీ కలిపి అయితే అమ్మేస్తున్నారు. ఓనర్ గారు వేరే వెహికల్ కొనడం ద్వారా ఈ పాత వెహికల్ని అయితే అమ్ముతున్నారు. ఈ ట్రాలీ ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ ఫోర్టీన్ మోడల్లో అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకున్నారని అన్నారు. ఈ ట్రా ఈ దీనికి ఉన్నటువంటి ఎన్ఓసి కూడా అంటే పేపర్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు. ఈ బండికి ధర వచ్చేసి మూడు లక్షల ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ట్రాలీ ట్రాక్టర్ కలిపి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలి అనుకుంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు వచ్చిన వెహికల్ అప్డేట్ ఇది. మరిన్ని వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా లైక్.